Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏలూరు స్పెషల్ అమ్మవారి జాతర 7 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే పడమట వీధి గంగానమ్మవారి జాతరని ఈరోజు వీడియోలో అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. 3 నెలల ముందు నుండే అమ్మవారిని తీసుకొచ్చి ఊర్లో అయితే నిలబెడతారండి. అయితే 3 నెలల నుండి అమ్మవారి జాతరని ప్రతిరోజు కూడా అంగరంగ వైభవంగా
లాలి పరమానంద రామ గోవింద.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాల. ఆ సంకీర్తనల కోసమే స్వామివారు యతిగా మారి ఏడు కొండలు దిగొచ్చి
చాలా వైభవంగా జరుపుతారు. మేము వెళ్ళిన రోజు అయితే బయట అమ్మవారి ఊరేగింపు మొదలైందనమాట. ఊరేగింపులో అన్నమయ్య సినిమాలో సీన్స్ని భలే రీక్రియేట్ చేసి భలే యాక్ట్ చేసి చూపిస్తున్నారు. చూసినంతసేపు కూడా ఒక 15 మినిట్స్ అలాగా భక్తిలో మునిగిపోయామన్నమాట. అక్కడ ఉండే ప్రతి ఒక్కరూ కూడా అలా స్టన్ అయిపోయారు అనమాట. అంత బాగా యాక్ట్ చేశారు వాళ్ళు. ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇలా 1.5 కిలోమీటర్ వరకు ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. చక్కగా తాటాకులు పందిర్లో ఇలా అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ఇలా అరేంజ్ చేశారు. చాలా బాగుంది. 3 నెలల ముందుగా అమ్మవారిని ఊర్లో నిలబెట్టారు కాబట్టి ఊర్లో ఏ విధమైన పండగలు కానీ, ఇలా సంక్రాంతి పండగ కానీ, ఏ ఫంక్షన్స్ కానీ ఏమీ ఆర్భాటం లేకుండా, ఎక్కువ ఆర్భాటంగా ఏమీ చేసుకోకూడదు అనమాట. చాలా నిష్టగా అమ్మవారిని ఈ 3 నెలలు కూడా నియమనిష్టగా పూజలు చేయాలన్నమాట. ఇంకా అమ్మవారిని నిలబెట్టిన గుడిసె దగ్గరకు అయితే వచ్చేసాము. ప్రతిరోజు ఏదైనా ట్రెడిషనల్ ఈవెంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈరోజు క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నమాట. ఇంకా అమ్మవారి గుడిసెల దగ్గరికి వెళ్ళే లైన్లో అమ్మవారి దర్శనం గురించి అయితే నించున్నాము. అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడ చక్కగా కూర్చొని క్లాసికల్ డ్యాన్స్ని చూస్తున్నారు.
మొదటి పాకలో ఉన్న అమ్మవారు వినుకొండ అంకమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారిని చూస్తుంటే మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అమ్మవారి అలంకారం కళ్ళుకి చాలా నిండుగా కనిపిస్తున్నారు. అమ్మవారైతే చూడటానికి చాలా హుందాగా తేజస్సుగా ఉన్నారు. అమ్మవారి రూపం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అమ్మవారిని ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అన్నమాట. ప్రతిరోజు కూడా రకరకాల పూలతో మంచిగా డెకరేషన్ చేస్తూ భలే బ్యూటిఫుల్గా క్రియేట్ చేస్తున్నారనమాట అమ్మవారి పాకలని, ఆ స్టేజెస్ని వాటిని. ఇంకా రెండో పాకలో కొలువై ఉన్న అమ్మవారు గంగానమ్మ తల్లి అమ్మవారండి. గంగానమ్మ తల్లి అమ్మవారి పసుపు పాదముద్రికలు చూసారా? కుంకుమతో పారాని పెట్టి చాలా బాగా అలంకరించారు అమ్మవారిని. అమ్మవారి పాకల్లో నిత్యం దీపారాధన వెలుగుతూ ఉంటుంది. ఈ 3 నెలలు కూడా అమ్మవారిని చాలా నియమ నిష్టలతో పూజ చేస్తారన్నమాట. మూడో పాకలో వేంచేసి ఉన్న అమ్మవారు వచ్చి ఆది మహాలక్ష్మి అమ్మవారండి. మనకి ఇలా చక్కగా వేప కొమ్మలతో వెళ్ళిన వాళ్ళందరికీ కూడా తలపైన ఆశీర్వదిస్తున్నారనమాట. చక్కగా అమ్మవారి దర్శనం పూర్తి చేసుకొని కాసేపు పిల్లల క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని అయితే చూసాము. చాలా హ్యాపీగా ప్లెజెంట్గా అనిపిస్తుంది అన్నమాట అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత. ఇంకా రోడ్డు పైన గంగానమ్మ పడమటి వీధి గంగానమ్మ వారి టెంపుల్ అయితే ఉందండి. కొంచెం లోపలికి వెళ్తే మనం అమ్మవారిని నిలబెట్టిన పాకల వద్దకైతే వెళ్ళాము. రోడ్డు పైకి వచ్చి అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారి దర్శనం అయితే ఇంకా చేసుకుందామని చెప్పేసి వచ్చాము. అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణలు పూర్తి చేసుకున్నాము.
ఇక్కడ అమ్మవారి గుర్తు చూసారా? గంగానమ్మవారి గుర్తులు, మహాలక్ష్మి అమ్మవారి గుర్తు, అలాగే పోతురాజు బాబు గుర్తునైతే ఇలా పువ్వులు, రంగురంగుల పువ్వులు, ద్వీపాలతో చక్కగా అలంకరించారు. చూడటానికి చాలా ప్లెజెంట్గా, చాలా డివోషనల్ వైబ్స్ అన్నమాట. చూడగానే మనకి టెంపుల్లోకి రాగానే చాలా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తున్నాయి. గంగానమ్మ తల్లి అమ్మవారు చూడటానికి చాలా కళ్ళకు నిండుగా కనిపిస్తున్నారు. చూడగానే మనసు మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మా పాప, చెల్లి వాళ్ళ బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. దేవుడికి భజన చేయడం, గోవింద కొట్టడం, జై కొట్టడం ఇలాంటివన్నీ చేస్తున్నారు పిల్లలిద్దరూ కూడాను. ఈ పండగ ఏలూరులో ప్రతి ఇంటి ముందు కూడా గోడకి ఈ మూడు గుర్తులు ఉంటాయన్నమాట. పసుపుతో, కుంకుమతో ఈ గుర్తులనైతే, ఈ చేతి గుర్తుని, పోతురాజు గుర్తుని, గంగానమ్మ వారి గుర్తునైతే ప్రతి ఇంటి ముందు కూడా వేస్తారనమాట. గోడలకు వేసి పూజిస్తారనమాట. మా ఏలూరు జాతర వీడియో ఎలా అనిపించిందండి? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.